హలో అండి, అయితే మీరు తమ్నేల్ చూసినారు కదా, మన 1,30,000 అంటే దగ్గర దగ్గర 1,40,000 అనుకోండి. మన ఈ సబ్స్క్రైబర్స్లో మొట్టమొదటి సబ్స్క్రైబర్తోనే అయితే ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా. ఆ మొట్టమొదటి subscriber ఎవరు అని చెప్పి మీరు కూడా కొంచెం, కొంతమంది అయితే ఇక బయట ఆ తమ్నేల్ బాడీ లాంగ్వేజ్ చూసి అర్థమైపోయి ఉంటుంది, కొంతమందికి తెలియదు ఎవరని చెప్పి ఆసక్తితో వచ్చి ఉంటారు. అది ఎవరో కాదు, పిలిచేస్తున్నా. డాడీ రా డాడీ. మా డాడీ నా ఫస్ట్ subscriber వచ్చేసి మా డాడీ. ఏది ఛాలెంజ్లో ఫస్ట్ subscriber కాదు, మన 1,40,000 30,000 చిల్లర ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఫస్ట్ మా డాడీ నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంది. ఆ రోజు నేను యూట్యూబ్ క్రియేట్ చేసిన తర్వాత మా డాడీ పక్కనే ఉండి నేను చేసిన తర్వాత ఏదైనా నాకు పెట్టి వాట్సాప్లో అని చెప్పి పెట్టుకొని ఆ రోజు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసింది మా డాడీ. మా డాడీ వల్లే ఈరోజు 1,40,000 అయ్యారు మన ఫ్యామిలీ. అయితే ఫస్ట్ సబ్స్క్రైబర్తో ఇక మా డాడీతోనే అయితే చేద్దాం అనుకొని మా డాడీని తీసుకొచ్చేసిన. మా డాడీ సపోర్ట్ వల్లే ఎవరైనా కూడా ఇంట్లో వాళ్ళం అందరం కూడా ఇట్లా చేస్తున్నామంటే. ఇంకా డాడీ ఛాలెంజ్కి రెడీయా డాడీ?
రెడీ.
ఇక మా డాడీ మళ్ళీ నన్ను పట్టిండ్రా ఈడు అన్నట్టు పెట్టిండు ఎక్స్ప్రెషన్. మా డాడీ వచ్చిండు కదా, మా డాడీ కోసం మంచిగా లాస్ట్ టైం ఒకసారి ఛాలెంజ్ చేస్తే మా డాడీ ఇవ్వారా మంచిదైనా పెట్టచ్చుగా అన్నాడు. ఇంకా దానికోసం అని చెప్పి మా మమ్మీతో ఫుల్ fish పులుసు. ఇది చేయడానికి కారణం ఏంటంటే మన subscriber అడిగినారు, చాలా కామెంట్స్లో అడిగినారు. నేను అది ఎక్కువ కామెంట్స్ రావడం వల్ల నేను స్క్రీన్ షాట్ అయితే తీసుకోలేదు, కానీ పెట్టిన వాళ్ళు మన వాళ్ళకైతే తెలుస్తుంది. మీరు పెట్టిన వాళ్ళు నాకు పెట్టండి, నేను దాన్ని పిన్ చేసి అయితే పెడతా. అయితే ఈరోజు ఛాలెంజ్ వచ్చేసి ఫుల్ ఫిష్. ఇది లేపనీకి కూడా వస్తలేదు, కట్ అయిపోతుంది. ఫుల్ fish పులుసు అన్నం ఛాలెంజ్, నేను మా డాడీ. డాడీ తిందామా డాడీ? ఇంకా
తిందాం.
ఇక మా డాడీ ఎక్కువ మాట్లాడాడు.
స్టార్టా?
Start daddy. బాగుందా డాడీ?
ఇంకా టేస్ట్ చేయలేదు.
మా డాడీ ఇంకా టేస్ట్ చేయలేదంట. మంచిగా ఉందా డాడీ?
ఎట్లుంది నీకు? ఎట్లుంది?
మస్తుంది డాడీ. మమ్మీ వేస్తే ఇంకా దానికి వెళ్తే అది ఉంటుందా డాడీ?
నాకైతే సూపర్ ఉంది.
మా డాడీని 3 రోజుల నుంచి అడుగుతున్నా, డాడీ ఇది ఒక వీడియో పెట్టుకుంటా డాడీ నీతో డాడీ. మా డాడీ బిజీ ఉండి అసలు అవ్వలేదు.
ఇంక ఈరోజు దొరికిండు, ఇంకా మిస్ చేయొద్దని చెప్పి అట్లా మన subscriber అడిగిన రెసిపీతో అయితే వచ్చేద్దామని చెప్పి అయితే వచ్చిన. 2 days gap వచ్చింది మన వీడియోలకి.
నాతోనే ఎందుకురా, సబ్స్క్రైబర్తో పెట్టించుకోవచ్చుగా.
నువ్వే కదా ఫస్ట్ subscriber, అందుకే నేను తెచ్చాను. అయితే మామూలుగా సబ్స్క్రైబర్లతోనే చేద్దామని అనుకున్నా, చేసేది కూడా నిజానికి సబ్స్క్రైబర్లతోనే. అయితే ఒక ఇద్దరు మన సిస్టర్స్ అయితే రెడీగా ఉండే వద్దామని చెప్పి, ఈరోజు మళ్ళీ రేపు కూడా రావాల్సి ఉంది. కానీ కొంచెం మన ల్యాండ్లో అదంతా సెటప్ చేసి కొంచెం నీట్గా ఉండి ఏ ఇబ్బంది లేకుండా అప్పుడు పిలిచి అప్పుడు చేస్తే బాగుంటుంది కదా. మనం ఇబ్బంది పడతా చేసి వాళ్ళని అంత దూరం నుంచి మన కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెడతా వద్దని చెప్పి అయితే అనుకున్నా.
అవును,
ఒక వన్ వీక్ అయితే చెప్పిన సిస్టర్ మీకే చెప్తాను నేను అని చెప్పి 1 వీక్ అయితే, ఈ 1 వీక్లో నేను అన్నీ సెట్ చేసేసుకొని మళ్ళీ నేను సబ్స్క్రైబర్లతో అయితే పిలిచి చేస్తాను.
ముళ్ళు ఉంటాయి చూసుకొని తిను.
మాట్లాడరాదే రావును ఏమన్నా?
ఏం మాట్లాడాలి?
ఇంట్లో అయితే మస్తు సెటైర్లు వేస్తావు. ఆ?
వీడియోలు అయ్యొద్దు.
బాగుందా నీ కర్రీ?
బాగుంది, సూపర్గా ఉంది.
ఏ
రెసిపీ పెట్టలేమా మీది?
పెట్టలే.
చేపల కర్రీ చేసి ఎన్ని నెలలైంది?
మా మమ్మీ దీని రెసిపీ అంట పెట్టలేదంట.
అవునా?
కానీ మీకు ఎవరికైనా కావాలంటే కృష్ణ నేను యూట్యూబ్ ఛానల్కి వెళ్ళిపోయి అన్న దాంట్లో ఛాలెంజ్ చేశారు కదా అంటే అమ్మ
ఇంకో ముల్లే లేదు, సూపర్ ఉంది. తింటావా?
నన్ను ఎందుకు అడుగుతున్నావు? అడు చూడే.
మా డాడీ వీడియోలు ఉండి కూడా మా మమ్మీతో నేను బా
నువ్వే స్మార్ట్ ఉన్నావే పప్పి కంటే.
స్మార్ట్ ఉన్నా.
మా మమ్మీ మా డాడీని రెడీ చేసి కూర్చోబెట్టింది.
ఏ, ఏం రెడీ
రెడీ చేసింది, మేకప్ చేసింది. ఇంకా
ఏం రెడీ చేసింది నాన్న? కూర్చోనీకే పికప్ పుష్ చేసిన, నేను రాను రాను అంటుంటే.
అదే రెడీ అంటే ఇంకేం మేకప్ గీకప్ కనబడుతున్నది కదా మా డాడీకి, ఏం లేవు.
మీ డాడీ రాముడు జర్ర నలుకుంటాడు అంతే.
మాటలో పెట్టి మొత్తం తినేస్తున్నావు కదరా.
కాదు, నువ్వు తినడు ఎక్కువ ఊగుడు ఎక్కువ.
నేనేడ మాట్లాడుతున్నా డాడీ, మొత్తం తింటూనే ఉన్నా.
డాడీ తినడు తక్కువ ఊగుడు ఎక్కువ ఉందిరా.
<laughs>
తినేది దబదబ మాట్లాడకుండా.
తినేసి మాట్లాడతాం డాడీ. ఫాస్ట్
కెమెరా అంటే అలవాటు లేనని కెమెరా ముందుకు తీసుకొచ్చినావు.
ఏముంది డాడీ, ఇంట్లోనే కదా డాడీ, మన సబ్స్క్రైబర్లే. మా డాడీ సుమన్ టీవీ ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది, కానీ నా దాంట్లో వీడియోకి రా అంటే మాత్రం
ఏమిచ్చింది ఇంటర్వ్యూ?
ఇచ్చిన డాడీ అక్క దాంట్లో, అక్క గురించి.
అక్క గురించి ఏం చెప్పిండ్రు అడుగు అడుగు.
అక్క రియల్ కాబట్టి అక్క రియల్ చేస్తుంది కాబట్టి.
కానీ మా డాడీ ఆ రోజు ఇంటర్వ్యూ అన్న రోజు మరి ఎంత ప్రిపేర్ అయ్యిందో ఏమో, వాళ్ళు అడగంగానే
నేనేం ప్రిపేర్ కాలేదు, బయట నుంచి వచ్చిన రాడాడి అని తీసుకొని పోయింది, నిలబెట్టింది.
నేను నేనైతే షాక్ అయిపోయినా. మా డాడీని అడుగుతారు ఇప్పుడు ఏం చెప్తాడో ఏమో అని. కానీ మా డాడీ మస్తు నార్మల్గా మాట్లాడేసిండు,
క్వశ్చన్లు వాళ్ళే వేసారు, ఆన్సర్లు వాళ్ళే చెప్పారు. నేను ఏదో ఒకటి రెండు చెప్పిన.
ఆన్సర్లు కూడా రాలే చెప్పాడు డాడీ. ఇగో మా డాడీ చూడు ఓపెన్గా చెప్పేస్తుండే అన్నీ.
పులుసు కావాలా నాన్న?
వద్దు, మా మమ్మీ పులుసు కావాలని అడిగింది, మైక్ ఉంది కాబట్టి వినిపిస్తుంది వినిపించదు.
ఫిష్ లేట్ అయ్యే కొద్దీ టేస్ట్ అవుతుంది.
చల్లగా అయ్యే కొద్దీ టేస్ట్ అవుతుంది అది. అసలు ముల్లే లేదు డాడీ నిజంగా. ఏం చెప్పాలంటే
ఇది
చేప పేరు డాడీ
చేప పేరు అది చందువా అనేది, చందువా అంటుంటా,
చందువా చేప అంట.
చందువా చేప.
మళ్ళీ అది ఎందుకు చేసిన?
వినవాళ్ళేదేమని మళ్ళీ చెప్తున్నా.
ఒక జోకి
మైక్ ఉంది డాడీ, వినిపిస్తుంది.
మైకుంది మర్చిపోయి గట్టిగానే సిప్పి చేప అంతేనా?
అయిపోయింది నాది.
ఆయనే ఉంది డాడీ, మొత్తం మొత్తం కిందనే ఉంది మా డాడీ చేప.
అన్నం తిని దబ్బదబ్బా. అన్నం చేప కూడా తిని.
చేపలు అయితే అసలు ముళ్ళు లేవు, ఉన్నా కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి. మంచిగా ఇట్లా ముళ్ళు లేకుండా ఇష్టపడే వాళ్ళకైతే బాగుంటుంది చేప.
ఈసారి ఛాలెంజ్ చేసేటప్పుడు ఎవరితోనన్నా చేప ఫ్రై చేయి.
చేస్తలేట.
ఇదే చేప ఫ్రై చేయి, ఫుల్ చేప బాగుంటుంది.
అవునండి. ఇంకా మా డాడీ అడిగిండు, మా డాడీ కోసం చేద్దాం, మన సబ్స్క్రైబర్లతో చేద్దాం.
అప్పుడప్పుడు ఎవరో కనిపించినట్టు అవుతున్నావేమే.
ఇంకా నవ్వుకుంటూ తినాలంటే ఈ ముళ్ళు లోపలికి వెళ్ళిపోతే.
డాడీ స్క్రీన్ చూస్తుండ ఆమె, స్క్రీన్ చూసి అక్కడ సబ్స్క్రైబర్లను ఊహించుకుంటుండు.
ఆహా. ఆ,
సబ్స్క్రైబర్లు చూస్తుంటారు కదా ఇప్పుడు నన్ను, జర నవ్వుదాం వాళ్ళని చూసి అని నవ్వుతుండు.
ఆ. ఉందా పులుసు సరిపోతుందా?
సరిపోతుంది.
కలిపేయ ఇంత కలిపేసి తిని దబ్బా వాడికంటే ముందు పెట్టేసుకో రెండు ముక్కలు.
నాకంటే ముందు అయిపోదాం మీ డాడీది.
అయిపోదా?
అవునా?
అయిపోదంట నేను కానీ జల్దీ. మీ డాడీ కూడా చెయ్యి లేపుకొని తినే అలవాటు ఉన్నట్టుంది గారా నీ లెక్కనే. డాడీ లెక్కనే నీకు ఉన్నట్టుంది.
డాడీ లెక్క మమ్మీ లెక్క కాదా, బాయ్స్ అంతా అంతే, చేతులు ఇట్లా నార్మల్గా ఉంటే ఇట్లా ఇట్లా ముడుచుకొని ఇట్లా తింటారు.
ఉమ్. ఆ, లేస్తుంది అది ఊరికే.
ఎప్పుడు ఇట్లా రాడు రాడు శరీరం లాగా ఇట్లా పెట్టుకొని ఉంటారు కదా.
ఏ డాడీ సూపర్ నీకంటే. పెట్టేసుకో రాముడు, అయిపోయింది. ఒక్కటి పెట్టేసుకో. డాడీ వినరా రే. ఏ డాడీ విన్ను చూడు.
ఎవరినైనా విన్నావు అమ్మ?
డాడీ విన్ను.
మీరు చూసారా చేప?
చేప కదా అది, ముళ్ళు.
అమ్మో
నాన్న చేప కూడా లేదు, మీరు కొంచెం ముందు తినేస్తా.
రాముడు తినేసి తినే అది కూడా ముళ్ళు లేకుండా తిను మెల్లగా.
హెడ్తో సహా తినేసిన నేను.
అంత టేస్ట్ ఉందా?
మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంది. మీరు అస్సలు వెళ్ళిపోయి మమ్మీ దాంట్లో అడగడం మర్చిపోకరి. యాక్చువల్లీ సండే ఇప్పుడు లేట్ అయిపోయిందిలే, నెక్స్ట్ సండే మాత్రం తప్పకుండా మీరు ఇట్లా తెచ్చుకొని చేసుకోండి. మా డాడీది మొత్తం మిగిలిపోయింది, నేనే తినేసిన, నేనే విన్నా.
ఎక్కడ మిగిలిపోయింది చూడు.
డాడీ విన్.
మా అమ్మ తోతిరి ఆడుతుంది ఎప్పుడు ఇక.
నేనే విని మరి.
ఇంకో మా డాడీ కూడా తోతిరి ఆడుతుండు చూడండి.
చూడండి అయిపోయింది.
ముక్క లేదు ఏం లేదు. మా డాడీ దాంట్లో మొత్తం చేపట్లే ఉంది.
చేప ఏం లేదు.
ఎంతున్నా కూడా డాడీ విన్ అంతే.
ఇగో ఇక అట్లా మా మమ్మీ చెప్పిందే వేదం.
ఆ.
మా మమ్మీ చెప్పినట్టు చేయాలి, లేదంటే వీడియో అయినాక కొడుతుంది. కాబట్టి విన్నర్ ఎవరు అనేది మీరే చెప్పండి సబ్స్క్రైబర్లు, నేను నా నోటితో చెప్పా.
నువ్వైతే డాడీ అని ఒప్పుకో, వాళ్ళు చెప్తారు కానీ.
సరే నేనైతే ఇక మమ్మీ చెప్తున్నందుకు డాడీ విన్నరు, నా కోసం వచ్చినందుకు డాడీ విన్నర్. ఎట్లా మీరు చెప్పండి ఎవరు తిన్నారు ఎవరు విన్ అనేది.
ఉమ్.
అయితే ఇంకోటి, మన ప్రీవియస్ వీడియోలో అక్కది వెయిట్ గెస్ చేయండి అని చెప్పి అయితే అన్న, కరెక్ట్ వెయిట్ గెస్ చేయండి అని చెప్పి మస్తు వందల మంది పెట్టినారు మమ్మీ, వందల మంది పెట్టినారు.
అవును.
అందులో కరెక్ట్ ఆన్సర్ కూడా ఉంది. కరెక్ట్ ఆన్సర్ పెట్టిన వాళ్ళు వచ్చేసి వీళ్ళే. మీరు వచ్చేసి నా ఇన్స్టాగ్రామ్ Pavan Nagineni దాంట్లో అయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు నేను 200 ఫోన్పే అయితే చేస్తాను.
అవునా నాన్న?
అలాగే
అయితే ఈసారి నా ఏజ్ ఎంతో చెప్పమనండి చూద్దాం.
ఇగో మా డాడీ అడిగిండు, చాలా సింపుల్ ఇది, ఎందుకంటే మా డాడీ జర యంగ్గా ఉంటాడు, అదొక్కటే ట్రిక్కీగా ఉంటుంది ఎంత ఉండొచ్చు అబ్బా అని. కానీ నా అంత ఇంత కొడుకు అక్కని చూసి దాన్ని బట్టి ఎస్టిమేట్ వేసి కరెక్ట్ వయసు అంటే చెప్పండి.
చూద్దాం ఎంతమంది చెప్తారు.
మాకు కూడా చెప్పాడు మా డాడీ, ఒకసారి ఒక్కొక్కటి అంటాడు, తక్కువ చేసి చెప్తాడు. కానీ మీ దగ్గరకు వచ్చేసరికి మాత్రం కరెక్ట్.
తక్కువ చేసి చెప్తారంటే ఇంకా వాళ్ళు ఇంకా తక్కువ చెప్పాలనా? వాళ్ళే గెస్ చేస్తారు చూద్దాం.
సరే సరే డాడీ, ఇగో చెప్పిండు కదా మా డాడీ, మా డాడీ ఏజ్ కరెక్ట్గా గెస్ చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఆ ఆధార్ కార్డు మీకు చూపించి ఇంకా ఇది అని చెప్పి మీకు చూపించి అయితే ఎవరైతే విన్నర్ ఉంటారో వాళ్ళకి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను ఫోన్పే అయితే చేస్తాను.
ఆ.
అయితే అదనమాట ఈరోజు వీడియో. ఫస్ట్ subscriber మా డాడీ, నాకే కాదు మా అక్కకి కానీ మా మమ్మీకి కానీ ఎవరికైనా మా డాడీ ఎప్పుడు సపోర్ట్ చేయడానికి మా డాడీ ముందుంటాడు. మా డాడీ సపోర్ట్ చేయడం వల్లే మేము అందరం కూడా ఇట్లా చేయడము. ఎంతోమంది ఏమేమో అన్నా కూడా మా డాడీ అవి పట్టించుకోడు, ఎందుకంటే మనకు తెలుసురా సాలు ఇంట్లో వాళ్ళకి ఎవరు ఏందనేది, మీరు ఇట్లా చేసుకుంటూ పోండి ఏం కాదన్నట్టు ఇట్లా మా డాడీ ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. నా రోల్ మోడల్ అయితే మా డాడీయే ఎప్పటికైనా సరే. మా డాడీ మా మమ్మీని ఎట్లా చూసుకుంటూ ఒక ఫ్యామిలీని ఎట్లా చేసి ఇంత గ్రో చేసిండు, ఇదే ఎప్పటికీ కూడా ఇదే ఉంటుంది. రేపు నా ఫ్యామిలీని కూడా నేను అట్లే చూసుకోవాలి. నాకు వేరే సినిమా స్టార్లో ఇంకెవరో ఇంకెవరో ఆ కథలలో ఉండే రాజులో అది ఏది కూడా లేదు. ఇంట్లో ఉన్న మా డాడీయే, మా డాడీని చూసుకొని మా అక్క కూడా అదే ఫ్యామిలీ అట్లే మెయింటైన్ చేస్తా.
ఇప్పుడు మా అక్క మంచిగా ఉంది, రేపు నేను కూడా అట్లే అనుకొని నేను మంచిగా ఉంటా. అయితే ఇది మా డాడీ అందరికీ, మీ అందరికీ కూడా చాలా ఇష్టం. మా డాడీ అంటే మామూలుగా చూడంగానే మనకి తెలిసిపోతుంది కదా మనస్తత్వం, ఒకసారి మనిషిని చూడంగానే వాళ్ళు ఏంది అనేది కొంచెమన్నా అర్థమవుతుంది. దానివల్ల మా డాడీకి చాలామంది ఇట్లా అభిమానం కూడా ఉంది. మమ్మీ అంటే చాలామంది పెడతా ఉంటారు. అయితే ఈరోజు వీడియో వచ్చేసి అది మా డాడీ మస్తు సిగ్గుపడిపోతుంటే సాలరీ కొట్టిన డైలాగులు అని చెప్పి ఆపరే అన్నట్టు అనుకుంటుండు మా డాడీ. అయితే ఈరోజు వీడియో వచ్చేసి అదనమాట, ఫిష్ ఛాలెంజ్ అయితే చేసినాం. నెక్స్ట్ అంటే నెక్స్ట్ వీక్ నుంచి మనం సబ్స్క్రైబర్స్తో అయితే మళ్ళీ మొదలు పెడదాం, అన్ని సెట్ చేసుకొని. ఈలోపు మటుకు మనం మన యథావిధిగా ప్రీవియస్గా చేసినట్టు ఫ్యామిలీ మెంబర్స్తో అయితే చేస్తా, సబ్స్క్రైబర్లు అడిగిన దాన్ని అయితే చేస్తా. అయితే అదనమాట. తప్పకుండా అస్సలు మిస్ కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లే లైక్ చేసి షేర్ చేయండి.
Pavan YouTube channel, Pavan Nagineni YouTube channel.